అధికారం చేపట్టిన నెల రోజుల్లోనే కూటమి ప్రభుత్వం హామీల అమలు వేగాన్ని పెంచిందని, దీనిలో భాగంగా మెగా డిఎస్సితో పాటు ఉచిత ఇసుక విధానం ప్రారంభించి కార్మిక కర్షక రంగానికి పనులు కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం పేర్కొన్నారు. మంగళవారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి ఆదేశాలతో తూర్పు లోకల్ వద్ద గల ఇసుక లోడింగ్ పాయింట్లను తెలుగుదేశం పార్టీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా కార్మికులతో ముచ్చటించి ఉచిత పాలసీ విధానంపై వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకొని గత ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి గల వ్యత్యాసాన్ని వివరించారు. ప్రభుత్వం ఈ విధానాన్ని ప్రవేశపెట్టడం చాలా సంతోషదాయకమని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో అన్ని రంగాలు నిర్వీర్యమయ్యాయని, ఇప్పుడు తమ జీవితాల్లో వెలుగులు నిండే రోజులు వచ్చాయని తెలుగుదేశం పార్టీ బృందంతో హమాలీ కార్మికులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఉచిత ఇసుక విధానం ద్వారా లోడైన లారీని వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా చోడే వెంకటరత్నం మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇలా సారథ్యంలో పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమానికి కృషి చేయడమే కాక రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నారన్న ధీమా వ్యక్తం చేశారు. అలాగే గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఏలూరు అభివృద్ధి కుంటుపడిందని, ప్రస్తుతం ఏలూరు ఎమ్మెల్యే బడేటి నాయకత్వంలో ఏలూరు రూపురేఖలు మార్చే విధంగా అధికారులను సమన్వయం చేస్తూ అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అమరావతి అశోక్, రెడ్డి నాగరాజు, లంకలపల్లి మాణిక్యాలరావు, భవరోతు బాలాజీ, వీరంకి త్రినాథ్ తదితర టీడీపీ నాయకులు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకత్వం పవన్ కాసు బంగారం కావాలన్నా ఫోన్ చేస్తే 5 నిమిషాలతో మన కాళ్ళ దగ్గర దాంట్లో ఇసుక కావాలంటే నానా తుప్పలు పడవలసి వచ్చింది. అశోక్ వస్తున్నాడు. అక్కడికి ఇసుక తీయండి లోపు చేశారు, నాకు చెప్తారు. దానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు కరెక్ట్గా ప్రమాణ స్వీకారం కూడా చేసి నెల రోజులు అవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి 8వ తారీఖు మే నెలలో జరిగిన పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఒక హామీలు ఇచ్చారు. వాళ్ళు ఒక మేనిఫెస్టోని విడుదల చేశారు. ఆ మేనిఫెస్టోలో ఉచిత ఇసుక విధానం అమల్లోకి తీసుకొస్తాం మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అని అన్నారు. వెంటనే మరి వారు ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు కూడా అవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మరి వెంటనే వాళ్ళు నిన్న 8వ తారీఖున ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేశారు. దీని యొక్క ఉచిత ఇసుక విధానం ఏంటనంటే ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మట్టికే వినియోగదారుడు పెట్టుకోవాలి తప్ప మిగతాది 10 పైసలు కూడా కట్టక్కర్లేదు. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో కూడా ఈ యొక్క ఇసుక విధానాన్ని 2019 నుంచి కూడా 24వ సంవత్సరం వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దోషిసుకున్నారు. కొండల్ని, వాగుల్ని, తమ్మిలేరుని, గుండేరుని, కృష్ణని అన్నిటిని కూడా, గోదావరిని కూడా దోషిసుకుని ఎలా చేశారు అని అంటే చాలా దారుణమైన పరిస్థితి. బంగారం కావాలన్నా 5 నిమిషాల్లో వచ్చేది, కానీ ఒక ఇసుక ట్రాక్టర్ కావాలంటే వచ్చే పరిస్థితి కాదు. మరి ఈ రోజున ఇదందరూ కూడా గుర్తించాలి ప్రజలు ఈ యొక్క విధానాన్ని. మరి అలాగే ఎన్నో పథకాలు పెట్టారు. మరి అవన్నీ కూడా ఎక్కిన వెంటనే తొలిసారి మేనిఫెస్టోలో కాకుండానే డిఎస్సి, మరి 5 సంవత్సరాలు కూడా డిఎస్సిని నీరుగార్చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఎక్కిన వెంటనే 16,347 ఉద్యోగాలు తొలి సంతకం పెట్టింది ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మరి ఇవన్నీ కూడా అలాగే నిత్యావసర వస్తువుల ధరలు, గ్యాసు బండు ధరలు, ఇవన్నీ కూడా స్థిరీకరణ అంటే పెరగకుండా ఉండటానికి వాళ్ళు కూడా ఒక ప్రణాళిక రూపొందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఏదైనా సరే వాళ్ళు ఏదైతే మరి పెన్షన్ అన్నారు, పెన్షను వాళ్ళు జూలై 4వ తారీఖున ఈ గవర్నమెంట్ ఏర్పడింది ఎన్డీఏ. ఎలాగైతే 3,000 పెన్షన్ 1000 రూపాయలు పెంచి 4,000 3 నెలల ముందే మేము హామీ ఇచ్చాం కాబట్టి జూలై 1వ తారీఖుని అధికారులు ఇంటికి తీసుకొచ్చిస్తా అన్న వాట వాస్తవంగా నిరూపించారు. జూలై 1వ తారీఖున 7,000 రూపాయలు వృద్ధా పెన్షను, వితంతు పెన్షను, మరి అలాగే ట్రాన్స్జెండర్ల పెన్షను, ఒంటరి మహిళల పెన్షన్ కూడా ఇచ్చారు. మళ్ళీ అన్నమాట ప్రకారం వికలాంగులకు 3,000ది 6,000 అన్నారు, 6,000 ఇచ్చారు. మంచం మీద కాలు చెయ్యి నిలవకుండా ఉండేవాళ్ళు, తినటానికి చెయ్యి లేకుండా కింద నేల మీద కాలు పెట్టుకున్న వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఆ 15,000 రూపాయలు కూడా జూలై 1వ తారీఖున ఇస్తాం జరిగింది. మరి ఇదే పాత మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు అని అంటే, వాలంటీర్లు లేకపోతే, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు అనేది ఇవ్వటం జరగదు అని అన్నారు. ఓరు పిచ్చోళ్ళారా, సచివాలయం సిబ్బందితో జూలై 1వ తారీఖు సాయంత్రం 6 గంటలకే రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో 90% ఇప్పిస్తాం జరిగింది. మిగతా 10% రెండో రోజున ఇస్తాం జరిగింది. ఇవన్నీ కూడా గత ప్రభుత్వానికి చెంపపెట్టు. ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. త్వరలోనే ఆడబిడ్డ నిధి, అమ్మ ఒడి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు, రైతు భరోసా ఇదివరకు రాష్ట్ర ప్రభుత్వం 7,500 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 ఇచ్చేది, దాన్ని 20,000 చేశారు. అది కూడా ఇవన్నీ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం ఏదనంటే ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అందరికీ వందనాలు. మా ఉచిత ఇసుక మొన్న 8వ తారీఖు కానీ విధానం పెట్టారు. మా కార్మికులు గత ప్రభుత్వం నానా ఇబ్బందులు నానా ఇచ్చేసి మా కనీసం కూలి దొరకకుండా ఇబ్బందులు అయ్యింది. ఈ ప్రభుత్వమైనా చర్య తీసుకొని ఇక్కడ మా కార్మికులు పని కల్పించేలాగా ఉచిత ఇసుక పథకం నడిపించేలాగా మా కార్మికుల కోసం కొద్దిగా ఆలోచిస్తారని ధన్యవాదాలు. ఇప్పుడు ఇక్కడ ఉచిత ఇసుక పథకం ఇప్పుడు ఇకనైనా ఇప్పుడు మాకు ఈ గవర్నమెంట్ అయినా బాగా నడిపి బాగా ఇచ్చేసి ఇప్పుడు మాకు ఇప్పుడు పని కల్పించి మాకు ఇచ్చేయాలని ఇప్పుడు మాకు 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తున్నాయని ఆ గౌరవ ముఖ్యమంత్రి గారికి వందనాలు.
ఏలూరు ఇసుక ముఠా నుంచి నా పేరు రాజు. గత 5 సంవత్సరాలుగా ప్రతి ఒక్క కార్మికుడు కూడా చాలా ఇబ్బంది పడినదే. ఆ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇకనైనా సరే ఈ పేదవాడి కార్మికుడి ఆవేదన ప్రభుత్వం అర్థం చేసుకొని వాళ్ళకి పని విధానం కల్పించి ఏ రకంగా అయితే వాళ్ళు బతుకుతారన్నది మీకు అర్థం చేసుకొని దాన్ని మాకు కల్పించి పని విధానం కల్పించి 4 ఏళ్ళు నోట్లోకి వెళ్ళేటట్టు చేస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.